బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాపు చెప్పేటువంటివి మీరు బుద్ధి అనే ఇనపెట్లో పెట్టుకోండి. మీరు ఇప్పుడు బాప్ సమానమైన సంస్కారాన్ని తయారు చేసుకోవాలి. కల్పం మరి ఏదైతే డ్రామా ఉన్నదో దీని లోపల మీరు బాప్ సమానమైనటువంటి సంస్కారాన్ని తయారు చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు పైనుండి మీరు కిందకి వచ్చిన కారణం వల్ల పర్సంటేజ్గా మీ పవర్ అనేది లాస్ అయినది. అయినా అంతిమ సమయము ఏదైతే బీజరూపి ఆత్మలు ఉన్నారో వారందరి లోపల పవర్ యొక్క బీజం అనేది తప్పకుండా ఉంది. బేహద్దు పరం పిత పరమాత్మ వచ్చి మళ్ళా ప్రఫుల్లితం చేస్తూ ఉన్నాడు, దాన్ని యాక్టివేషన్ చేస్తూ ఉన్నారు. ఏ సంస్కారం అయితే ఆత్మ తయారు చేసుకుంటూ ఉంటుందో ఆ సంస్కారం అనుసారంగా కార్యంలోకి రావటం అనేది జరుగుతుంది. మన బుద్ధి యొక్క ఆవశ్యకత చాలా ఉంటూ ఉంటుంది. అనగా న్యాచురల్గా తమ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉండాలి. మీరు ఈ సమయంలో స్వయం పైన చెకింగ్ చేసుకోండి, చూసుకుంటూ ఉండండి. ఈ సమయంలో నేను తమో ప్రధానమైన బీజాన్ని వేస్తూ ఉన్నానా, సతో ప్రధానమైన బీజాన్ని వేస్తూ ఉన్నానా? తమో ప్రధానమైన కారణం వల్ల బాహ్యం నుండి ఆసురి మాటలు వస్తూ ఉంటాయి. బయట నుండి అనేక రకాలుగా తప్పుడు సంకల్పాలు, వైబ్రేషన్ను సంకల్పాలు రావటం వల్ల మీ సీట్లో సెట్ కాలేరు. అనగా బాప్ సమానమైన సెట్లో కాలేరు. కానీ ఎప్పుడైతే ఆరాన్ని సీల్ చేసేసుకొని పరం లైట్ పరం ప్రకాశ స్వరూపంలో ఆత్మ శరీరాన్ని ఉంచుకుంటూ లైట్ కార్బ్ లోపల మీరు కూర్చుంటారు, బాప్ సమానమైనటువంటి సీట్లోకి వెళ్ళిపోగలుగుతారు. ఈ సంస్కారాన్ని న్యాచురల్గా మీరు తయారు చేసుకొని ఇది కార్యంలో పెడుతూ ఉండండి. ఈ సమయంలో బాప్ సంస్కారం ఏంటి? విశ్వ కళ్యాణము, విశ్వ పరివర్తన. అనగా ఒక్కొక్క ఆత్మ కూడా కళ్యాణం కావాలి. ఎలాంటి ఆత్మ అయినా సరే ఆత్మకు కళ్యాణం కావాలి అని. బాపు సంస్కారమే మీ సంస్కారము, బాపు సంస్కారమే నా సంస్కారము అని భావించండి. ఎలాంటిదైనా సరే మీరు నింపుకుంటూ సత్యాన్ని తెలుసుకుంటూ ఉండండి. దీని ద్వారా దీనికోసం మీరు ఏ ఆలోచన పెట్టుకోవద్దు, మీరు ఏది చింతన చేయొద్దు. బస్ బాప్ సమానంగా కావాలి. ప్రతి కార్యంలో కూడా మరి పరివర్తన అనేది మీ లోపల మేల్కొల్ప జరగటం రావటం జరుగుతుంది. అనగా మీ వైబ్రేషన్స్ న్యాచురల్గా కార్యం చేస్తూ ఉంటాయి. మీరు కావాలనుకుంటే స్వయం సాధారణ స్వరూపంలోనే ఉంటూ ఉండండి. ఆత్మలను వైబ్రేషన్ ద్వారానే నెంబర్ వారీగా మరి బాపు యొక్క సాక్షాత్కారాలు అందరికీ జరుగుతూ ఉంటూ ఉంటాయి.
కాబట్టి ఇప్పుడు మీ యొక్క సంస్కారాన్ని యొక్క రికార్డింగ్ జరుగుతూ ఉందని అటెన్షన్ పెట్టుకోండి. అనగా విశ్వ కళ్యాణం యొక్క కార్యక్రమ భావన అనేది ఉంటే మీ వైబ్రేషన్స్ రోజు రోజుకి తీవ్ర గతితోటి పూర్తిగా పెరిగిపోతూ ఉంటూ ఉంటాయి. ఎవరైతే గనక మురికిలో ఊబిలో ఇరుక్కుపోయారో ఆ ఆత్మల్ని త్వర త్వరగా మీరు రక్షించాలి. పరంధామాన్ని ఇంటికి బేహద్ కే బేహద్ పిల్లల్ని బేహద్ కే బేహద్ కళల పరంధామంలోకి తీసుకొని వెళ్ళాలి. ఈ లక్ష్యాన్ని మీరు పెట్టుకోండి. అదేవిధంగా మీరు పురుషార్థం కూడా చెయ్యండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.